ఇదిగో పప్పి, రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చావుగా,
మర్చిపోతానా?
ఎవరింటికి తీసుకొచ్చావురా? చేపల పులుసు, పీతల వేపుడని చెప్పావు, ఇప్పుడు ఏళ్ల కొంపకి తెచ్చావేంటరా?
అదే అదే నాకు కన్ఫ్యూజన్ గా ఉంది.
నిన్ను చంపుతాను.
అవును, ఎందుకు పోయారు, ఎందుకు వచ్చారు?
అబ్బే మేం పోలేదు సార్, కరెంట్ పోయింది కదా, కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అ- అలా వెళ్ళాం సార్ బయటికి. అలా అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది.
అలా అలా తప్పిపోయాం.
తప్పిపోయారా, తప్పించుకున్నారా?
మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్.
రే, నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా.
మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు అని చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు. ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు.